వచ్చిందని ఆరోపించారు కాబట్టి సమాధానం చెప్తూ ఉన్నా. మా లేఖల వల్ల రాకున్నా ఇది ఒక వివాదం అయింది కాబట్టి ఈ యొక్క అనుభవం జీవితంలో ఒక పాఠం నేర్పించింది. రాజకీయాల్లో నేను ఎప్పుడు కూడా డాక్టరేటు, ప్రొఫెసరు, లెక్చరరు అనుకోను. ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థి. ఈ విద్యార్థిగా నాకు నేర్పించినటువంటి పాఠం భవిష్యత్తులో ఎవరికి పెరోల్ లేఖలు ఇవ్వం. ఎవరైనా పెరోల్ కోసం వచ్చినా అయ్యా సంబంధిత పోలీస్ అధికారులకి దరఖాస్తు చేసుకోండి, అర్హులైతే ఇస్తారు, లేకుంటే లేదు. పెరోల్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయానికి ఎవరు రావద్దని కూడా భవిష్యత్తులో కూడా చెప్తా. ఇది ఒక. అయితే పెరోల్ వరకే నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ మాట్లాడుకుంటే నేను కూడా పెరోల్ వరకే మాట్లాడి వివరణ ఇచ్చి సరిపెట్టేవాడు. కానీ వ్యక్తిగత ఆరోపణలు నా మీద చాలా చేశారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నెల్లూరు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గారు మీరేమన్నారంటే, పాల డబ్బా కోసం నాకు ఇద్దరు కుమార్తెలు, చిన్నప్పుడు వారి పాల డబ్బా కోసం స్నేహితుడి దగ్గర 100 రూపాయలు డబ్బులు తీసుకున్నాం అన్నారు. నిజం, ఎవరు కాదన్నారు? గతంలో అనేక సార్లు అనేక సందర్భాల్లో పాల డబ్బా కోసం నా స్నేహితుడు 100 రూపాయలు పెట్టి పాల డబ్బా కొనిచ్చాడని నేనే స్వయంగా చెప్తాను. మీరు చెప్పింది నిజం. రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గారు మీరు చెప్పింది కరెక్ట్. మరి అక్కడికి ఆపేవేంది? నా స్కూటర్లో చాలాసార్లు పెట్రోల్ లేకుంటే అనేక మంది స్నేహితులు నా స్కూటర్కి పెట్రోల్ పట్టించేవారు. మీడియా మిత్రులు చెప్తూ ఉన్నా, నాకు ఒక సెకండ్ హ్యాండ్ పాత స్కూటర్ ఉండేది సార్. ఆ స్కూటరు నాకెంతో ఇష్టం. ఈరోజు కూడా నా దగ్గరే ఉంది ఆ స్కూటర్. ఆ స్కూటర్లో నేను పోతుంటే దారిని పోయే వాళ్ళందరూ నా సైడ్ చూడాల్సిందే, ఎందుకంటే పాత స్కూటరు, సౌండ్ ఎక్కువ వచ్చేది. అప్పుడప్పుడు సైలెన్సర్ ప్రాబ్లం వస్తే 1990లో ఆ రోజుకు నేను కాంగ్రెస్ పార్టీ నాయకుడిని, జేకే రెడ్డి గారు ఎమ్మెల్యే, ఎమ్మెల్యేకి సన్నిహితుడిని. అయినా సైలెన్సర్ రిపేర్ చేయించాలంటే 450 ఖర్చు అయితే ఓ 10 రోజులు ఆలస్యం జరిగితే సైలెన్సర్ లేకుండా రోడ్లో స్కూటర్ పోతూ ఉంటే అందరూ మన సైడ్ చూడక తప్పదు కదా సార్. అదొక అనుభవం. ఎవరు కాదన్నారు వైసీపీ ఇన్ఛార్జ్ గారు? నాదేమైనా మైసూరు మహారాజా కుటుంబం, గ్వాలియర్ మహారాజా కుటుంబం ఎప్పుడైనా చెప్పానా? నేను ఎప్పుడు చెప్పలేదే. నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్లు వేల కోట్ల ఆస్తులు ఉండే కుటుంబం కాదు, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే ఓ సామాన్య మధ్యతరగతి రైతు కుటుంబం. నేనే అనేక సార్లు చెప్పా.
దాంట్లో దాపరికం లేదు. ఇంకోటి కూడా, స్కూటర్ పెట్రోలే కాదు, పార్టీ కార్యక్రమాలకి హైదరాబాద్ వెళితే లాడ్జీలో ఉండాలంటే 90లో 150, 175, 200. మడత మంచంలో ఉంటే 10 రూపాయలు. మడత మంచాల లాడ్జీలో నేను నెల కాలాల పాటు ఉండి ఉన్నాను. మడత మంచాల లాడ్జీలో. ఎందుకు మడత మంచాల లాడ్జీ అంటే 10 రూపాయలు అది. హోటల్లో ఉండాలంటే 150, 175, 200 కాబట్టి మడత మంచాల లాడ్జీ అయితే 10 రూపాయలు. ఇది కూడా చెప్పున్నానే, మర్చిపోయా వైసీపీ ఇన్ఛార్జి గారు. మరి మడత మంచాల లాడ్జీలో ఉన్నాం, స్కూటర్ పెట్రోల్ లేక స్నేహితుల సహకారం తీసుకున్నాం, పాల డబ్బా కోసం స్నేహితుల సహకారం తీసుకున్నాం. ఎప్పటికి అలానే ఉండిపోవాలా? ఎప్పటికి అలానే ఉండిపోవాలా? జీవితంలో 2014లో నేను ఎమ్మెల్యేనైతే, 2014లో నేను ఎమ్మెల్యేనైతే 2000 సంవత్సరం నాటికే, అంటే 14 ఏళ్ల ముందే నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, స్నేహితులతో కలిసి కాంట్రాక్ట్లు ఉన్నాయి, స్నేహితులతో కలిసి. ఆ రోజే నాకు 2000 సంవత్సరంలోనే కారు ఉంది. 2003లో నా ఇంటికి 2 కార్లు వచ్చాయి. 2009లో సొంత ఫ్లాట్ వచ్చింది. ఇవన్నీ ఎమ్మెల్యే కాకముందే. మరి ఎమ్మెల్యే కాకముందు 14 సంవత్సరాల ముందు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది, చిన్న చిన్న కాంట్రాక్టులు ఉన్నాయి. ఇప్పటికీ అవి కొనసాగిస్తున్నాం. ఇప్పుడు ఆర్థికంగా స్థితిమంతులం కాబట్టి కొంచెం పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్, పెద్ద పెద్ద కాంట్రాక్టులు స్నేహితులతో కలిసి చేస్తున్నాం. తప్ప అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ తప్ప రాజకీయ దందాలు చేస్తే తప్పు, ఆర్థిక దందాలు చేస్తే తప్పు, వ్యాపారాలు చేస్తే తప్పు కదా. నేను ఆర్థిక దందాలు చేసి ఉంటే, రాజకీయ దందాలకు పాల్పడి ఉంటే 2023లోనే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ 18 నెలల ముందే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారితో విభేదించి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారితో విభేదించి, జగన్ రెడ్డి గారిని ధిక్కరించి 18 నెలలు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేశా. మరి రాజకీయ దందాలు చేసి ఉంటే, ఆర్థిక దందాలు చేసి ఉంటే, మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వీధుల్లోకి వచ్చి పోరాటం చేస్తుంటే ఎందుకు నా మీద చర్యలు తీసుకోలేదు?
కరెక్ట్గా ఉంది.
ఆర్థిక దందాలకి పాల్పడలేదు కాబట్టి, రాజకీయ దందాలు చేయలేదు కాబట్టి, మీరు భూతద్దం వేసుకుని ఎతికినా ఎక్కడా కనపడలేదు కాబట్టి, ఒక ముఖ్యమంత్రితో విభేదించిన తర్వాత మీడియా మిత్రులను అడుగుతూ ఉన్నా, మీడియా ద్వారా ప్రజలను అడుగుతూ ఉన్నా, నేను రాజకీయ దందాలు చేసి ఉంటే సాక్షాత్తు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ధిక్కరించి విభేదించి వీధుల్లోకి వచ్చి 18 నెలలు పోరాటం చేసిన రోజు నా మీద చర్యలు తీసుకుంటారా లేదా మీరే ఆలోచించండి. అంటే ఏమీ చేయలేదు కాబట్టి అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ మాట్లాడటం చేత కాదు కాదు, నాకు కూడా నోరు కాస్త పెద్దదే, భగవంతుడు పెద్ద నోరు ఇచ్చాడు. ఘోరంగా నేను మాట్లాడగలుగుతాను, కానీ ప్రజలు హర్షించిన మాట్లాడుతున్నారు. కానీ నిజంగా మాట్లాడాల్సి వస్తే నేను మాట్లాడతాను, మా షాబీర్ ఖాన్ మాట్లాడతాడో, మా మదన్ కుమార్ రెడ్డి మాట్లాడతాడో, మా శంషుద్దీన్ మాట్లాడతాడో, లేక మా కరణం హజరత్ నాయుడు మాట్లాడతాడో, మా చక్కసాయి సునీల్ మాట్లాడతాడో, మా తమ్ముడు కోటంరెడ్డి గిరి మాట్లాడతాడో, ఎవరో ఒకరు మాట్లాడతాం. మాట్లాడేస్తాం రోజు బరి తెగిస్తుంది. ఏం మాట్లాడతామంటే 2004 నుంచి 2014 దాకా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వేళ పేరు వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్యేనైనా ఇప్పుడు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్, ఆనాడు అధికార పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు కదా. అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ 2004 2014 మధ్యలో ఆ 10 ఏళ్లు అధికార పార్టీ ఇన్ఛార్జిగా మీరున్న వేళ మునుమోడి, దొంతాలి, కనుపర్తిపాడు హత్యల గురించి మాట్లాడదాం, ఇసుక స్మగ్లింగ్ గురించి మాట్లాడదాం, గ్రావెల్ స్మగ్లింగ్ గురించి మాట్లాడదాం, రియల్ ఎస్టేట్ దందాల గురించి మాట్లాడతాం. మీరు మాట్లాడారు. ఎక్కడైనా నా గురించి మాట్లాడాల్సి వస్తే మీరు మాట్లాడండి, సమాధానం చెప్తాం. నేను మాట్లాడటం ప్రారంభిస్తే ఇవన్నీ కూడా మాట్లాడతాం. ఆఖరికి అయ్యా రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్, నీకు నాకు మధ్య ఒక సంభాషణ జరిగింది. సభ్యత కాదు కాబట్టి ఆ సంభాషణ బయట పెట్టలేదు. ఏమిటా సంభాషణ అంటే 2 కోట్ల డబ్బు. ఏమిటా సంభాషణ అంటే 2 కోట్ల డబ్బు. ఆ 2 కోట్ల డబ్బు గురించి కూడా మాట్లాడారు.
నేను అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను, కూటమి అధికారంలోకి వచ్చిన వేళ ఈ 14 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీదైనా నాయకుడి మీదైనా దాడులు చేశామా, వేధించామా, వెంటాడామా? ఒక్క సంఘటన, ఒక్క సంఘటన. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి 14 నెలలైంది. ఈ 14 నెలల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద, నాయకుడి మీదనైనా దాడులు చేశామా, వేధించామా, వెంటాడామా? ఒక్క సంఘటన చెప్పమని చెప్పి అడుగుతూ ఉన్నా. మరి ఆ రోజు అధికారానికి దూరంగా జరిగిన తర్వాత మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న వేళ 18 నెలలు నా వెంట నడిచే నాయకుల, కార్యకర్తల మీద ఏ విధంగా కేసులు పెట్టారో, వెంటాడారో, వేధించారో జిల్లా అంతా తెలుసు. సోషల్ మీడియాలో నా కుటుంబ సభ్యుల మీద, నా తమ్ముడు కోటంరెడ్డి గిరి మీద, నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తల మీద పోస్టింగ్ల దగ్గర నుంచి, అక్రమ కేసుల దగ్గర నుంచి, దౌర్జన్యాల దగ్గర నుంచి ఆ 18 నెలలు మీరు చేసినటువంటి దుర్మార్గాలు, పాపాలు క్షణక్షణం గుర్తుకొస్తూనే ఉంటాయి. కానీ నేను నిజంగా ప్రతీకార చర్యలకి పాల్పడాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారానికి దూరంగా జరిగిన తర్వాత 18 నెలల కాలంలో నన్ను, నా కుటుంబ సభ్యుల్ని, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని, నా వెంట నడిచే నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించినా, వెంటాడినా, దౌర్జన్యం చేసిన వ్యక్తుల మీద ప్రతీకార చర్యలకి నేను పాల్పడాలనుకుంటే ఈ 14 నెలలు నెల్లూరు రూరల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చుక్కలు చూపించి ఉండేవాళ్ళు, చుక్కలు చూపించి ఉండేవాళ్ళు. నెల్లూరు రూరల్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరి గురించి నేను మాట్లాడను. ఆ 18 నెలలు మా మీద, మా వాళ్ల మీద దౌర్జన్యాలు చేసిన, అక్రమ కేసులు పెట్టినా, సోషల్ మీడియా దుర్మార్గ పోస్టింగ్లు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ నాయకులకి చుక్కలు చూపించి నరకం ఎట్టుంటుందో, వెంటాడితే వేటాడితే ఎట్టుంటుందో, నరకం ఎట్టుంటుందో, వెంటాడితే వేధిస్తే ఎట్టుంటుందో చూపించుండేవాళ్ళు. కానీ ఎక్కడా చేయలే. ఎందుకు చేయలేదంటే వైసీపీ నాయకులారా పండగ చేసుకోండి, chandrababu naidu గారు మా చేతులు కట్టేశారు.
chandrababu naidu గారు మా చేతులు కట్టేశారు, లోకేష్ బాబు గారు అంగీకరించరు. chandrababu naidu గారు మా చేతులు కట్టి బట్టి, chandrababu naidu గారు మా చేతులు కట్టి బట్టి లోకేష్ బాబు గారు అంగీకరించరు కాబట్టి, ప్రతీకార చర్యలకి పాల్పడితే సహించరు కాబట్టి ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మంత్రులైనా chandrababu naidu గారి దగ్గర గీత దాటకూడదు. గీత దాటితే chandrababu naidu గారు తాట తీస్తారు కాబట్టి, గీత దాటితే chandrababu naidu గారు తాట తీస్తారు కాబట్టి ప్రతీకార చర్యలకి పాల్పడవద్దని స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు కాబట్టి వారి ఆదేశాలని తూచా తప్పకుండా పాటిస్తూ చేతులు కట్టేసుకుని, మా చేతులు కట్టేశారు కాబట్టి ఉన్నాం.
ప్రకాష్ అది కాదు, అది కాదు, అది కాదు.
లేదనుకుంటే ఆ 18 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగిన వేళ, అధికారంలో నేనున్న వేళ, నన్ను నా వెంట నడిచే నాయకుల్ని కార్యకర్తల్ని వేధించిన వారిని వేధింపులు ఎలా ఉంటాయో, వెంటాడితే ఎలా ఉంటుందో, వేధిస్తే ఎలా ఉంటుందో, తరిమితే ఎలా ఉంటుందో చూపించేవాడు. కానీ chandrababu naidu గారు మా చేతులు కట్టేశారు. గీత దాటితే ఉపేక్షించారు. యథా రాజా తదా ప్రజ. మా నాయకుడు chandrababu naidu గారు మాకు ఆదేశాలు ఇచ్చారు కాబట్టి నాకే కాదు, రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం పార్టీ కుటుంబం అందరికీ chandrababu naidu గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, లోకేష్ గారైనా స్పష్టంగా చెప్పారు కాబట్టి ఎక్కడా కూడా చట్ట విరుద్ధమైన పనులు, ప్రతీకార చర్యలకి మేము పాల్పడే అవకాశం లేదు. ఎందుకంటే
మేడం
మా నాయకుడు అంగీకరించరు కాబట్టి నాయకుడు ఆలోచన ప్రకారం నడుచుకోవాలి కాబట్టి. ఇంకా ఆనాటి నా పేదరికాన్ని అవహేళన చేస్తూ మాట్లాడాడు రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్. ఇందాకే చెప్పే సమాధానం అన్నిటి మళ్ళీ కూడా చెప్తున్నా,
సార్, సార్
నా జీవితంలో నాకు సాయం చేసిన వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు.
చూస్తున్నా నేను మళ్ళీ
నేను కష్టాల్లో ఉన్న వేళ నా కుటుంబం కూడా నడుపుకునే దానికి శక్తి లేని వేళ, నా బిడ్డల చదువులు కూడా డబ్బులు కట్టలేని వేళ, జీవన ప్రయాణం కష్ట నష్టాల్లో ఉన్న వేళ, శాంతినికేతన్ స్కూల్ మోసెస్ గారి దగ్గర నుంచి గుంటూరు చెందిన నెల్లూరు వాస్తవ్యుడు అంబటి వేణుగోపాల్ రెడ్డి దాకా, బెంగళూరు చెందిన నెల్లూరు వాస్తవ్యుడు పల్లంపర్తి శ్యామకుమార్ రెడ్డి దగ్గర నుంచి, నెల్లూరు చెందిన బెంగళూరు వాస్తవ్యుడు కలువాయి బాలకృష్ణారెడ్డి దాకా ఎంతో మంది సాయం చేశారు. ఇలాంటి వందల మంది సాయం చేశారు. అందుకనే కార్యకర్తలను రాజకీయాల్లో ప్రేమిస్తా. కార్యకర్తల భుజం మీద చెయ్యేసి నవ్వితే సరిపోదు. ఓ రాజకీయ కార్యకర్త రాజకీయ నాయకుడికైనా పార్టీకైనా అత్యంత ముఖ్యం. ఆ రాజకీయ వ్యామోహం వెనుక, ఆ తెల్ల సొక్క వెనుక ఆ రాజకీయంగా తిరిగే కార్యకర్తల ఇంట్లో ఉండే బాధలు, నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు నా జీవితంలో అనుభవించాను. కాబట్టి కేవలం కార్యకర్తల్ని భుజం తట్టి శభాష్ అంటే కుదరదు. జెండా మోసేదానికి కార్యకర్త, పోలింగ్ బూత్ లో ఏజెంట్ కార్యకర్త, నాయకుడు వీధుల్లో పోతే జనాల్ని సమీకరించేదానికి కార్యకర్త, ఎన్నికలు వస్తే నాయకుడికి జిందాబాదులు చెప్పేది కార్యకర్త, కార్యక్రమం విజయవంతం కావాలంటే కార్యకర్త, పార్టీ కార్యక్రమాలకు పిలుపునిస్తే విజయవంతం చేసేది కార్యకర్త. ఆ కార్యకర్త రాజకీయ కార్యకర్తలందరూ బ్రహ్మాండంగా ఉంటారని ఒక అభిప్రాయం. అది అబద్ధం. నా జీవితంలో ఆ రాజకీయ కార్యకర్తగా నేనే కష్టాలు పడ్డాను కాబట్టి నాకు అవకాశం వచ్చిన రోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని వందల మంది రాజకీయ కార్యకర్తలకి, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలకి ఆర్థికంగా నేరుగా నేనే సాయం చేసి ఉన్నా. కార్యకర్త భుజం మీద చెయ్యేసో, మొక్కగిల్లో పొట్టదట్టు శబాష్ అంటే కుదరదు. రాజకీయాల్లో తిరిగే వ్యక్తుల్లో 95% మంది వ్యక్తుల కుటుంబంలో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కన్నీళ్లు ఉంటాయి. ఆ కష్టాలు, నష్టాలు, కన్నీళ్లు అనుభవించాను కాబట్టే నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు ప్రోత్సహించారు. కాబట్టి దీన్ని రూరల్ వైసీపీ నాయకులు, రూరల్ వైసీపీ ఇన్ఛార్జ్ గుర్తుంచుకుంటే బాగుంటుంది. chandrababu naidu గారు చేతులు కట్టేశారని, లోకేష్ బాబు గారు అంగీకరించరని ఎంతో ప్రశాంతంగా, ఎంతో సంయమనంతో ఉన్నాం. వైసీపీ నేతలారా కెలకొద్దు, వైసీపీ నేతలారా కెలకొద్దు.
రండి, ఆరోగ్యవంతమైన రాజకీయాలు చేద్దాం. చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు. అధికార పార్టీ శాసనసభ్యులుగా, అధికార పార్టీగా ప్రజల కోసం మేము చేసే కార్యక్రమాల విషయంలో పొరపాట్లు ఉంటే వేలెత్తి చూపించండి. ఖచ్చితంగా కలిసి పనిచేస్తాం. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా మీరు ప్రవర్తించండి, బాధ్యతాయుతమైన అధికార పక్షంగా మేము ప్రవర్తిస్తాం. మేము చెప్పే మాటలు నిజాలనుకుంటే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. మీరు చెప్పే మాటలు నిజాలనుకుంటే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు. అంతేగాని చిల్లర మాటలు, చిల్లర రాజకీయాలు ఇవి కొనసాగిస్తే మీదైన భాషలో మీకు సమాధానం చెప్పక తప్పనిసరి పరిస్థితులు వస్తే ఖచ్చితంగా నేను కానీ మా వాళ్ళు కానీ మీకు మీరు మాట్లాడిన మాటలకి 10 ఇంతలు సరిపోతుందా? 15 ఇంతల, 100 ఇంతలు వద్దు, తట్టుకోలేవు. 100 ఇంతలు వద్దు, తట్టుకోలేవు. ఆ ప్రకారం వైసీపీ నేతలారా కాస్త ప్రజల కోసం ఆలోచన చేయండి. మేము చేసే తప్పులుంటే ఎత్తి చూపండి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్నిటికీ అధికార పార్టీ శాసనసభ్యుడిగా, ముఖ్యమంత్రి chandrababu naidu గారి విధేయుడిగా నేనే బాధ్యత వహిస్తా. మీరు చెప్పింది ఏదైనా నిజం ఉంటే సరి చేసుకుంటాం. ఇందాక మీకు చెప్పా, పాల డబ్బాలు మీరు అన్నారయ్యా, నేను కాదంటే కదా, మిగతా విషయాలు కూడా చెప్పా. ఆ విధంగా హోందాయుత రాజకీయాలు చేద్దాం. అలా కాదు, మేము చెయ్యం, మేము ఇలాగే చేస్తాం, మేము చిల్లర రాజకీయాలు చేస్తాం, చిల్లర మాటలు మాట్లాడతాం అనుకుంటే దానికి ప్రతిస్పందన కూడా నేను వద్దు అన్నా, chandrababu naidu గారు ప్రతీకార చర్యలు వద్దు అన్నారు కాబట్టి, వేధింపులు వద్దు అన్నారు కాబట్టి, ఏదైనా చట్టబద్ధంగా జరగాలన్నారు కాబట్టి నేను వద్దు అనుకున్నా, నేను వద్దు అనుకున్నా. కానీ నెల్లూరు రూరల్లో నేను బరి తెగిస్తే నేను వద్దు అన్న కొంతమంది నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు అంగీకరించే పరిస్థితి కూడా రాకపోవచ్చు. దాన్ని కూడా కాస్త చూసుకోవచ్చు.
అజయనా?
విరోధులకు లెటర్ రావడం తప్పు కాదు, ఇవ్వడం తప్పు కాదు, కామెడీ. కానీ శ్రీకాంత్కి ఓటర్కి ఏమైనా పరిచయం
2014లో నేను ఎమ్మెల్యే అయ్యా, నాకు తెలిసి అప్పటికే శ్రీకాంత్ అయిపోయాడు.
అప్పటికే జైల్లో ఉన్నాడు. ఓటర్ కూడా లేనట్టే కదా. నన్ను ఇష్టపడే కుటుంబాలు ఉంటాయండి. నెల్లూరు నగరం రోడ్లే జిల్లా అంతా కూడా ఉంటాయి. మంచి వాళ్ళు ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడతారు, రెండూ ఉంటాయి. ఇష్టపడే వాళ్ళు ఎందుకు ఇష్టపడతారంటే వాళ్ళు కారణం చెప్పాలి, ఇష్టపడిన వాళ్ళు ఎందుకు ఇష్టపడాలంటే ఉంటారు.
ఎమ్మెల్యే గారు, 2 కోట్ల కథ ఏంటో చెప్పగలరా?
సమయం వచ్చిన రోజు, చెప్పాల్సిన రోజు, చెప్పాల్సిన విధంగా, పద్ధతిగా, అందంగా, పొందికగా పొందికగా పూల పందిరి కట్టినట్టు తప్పకుండా చెప్తాం. ఆ 2 కోట్ల కథ నేను చెప్పానంటే మా రూరల్ వైసీపీ ఇన్ఛార్జి తల ఎక్కడ పెట్టుకుంటాడో తెలియదు.
నెల్లూరు జిల్లాలో రౌడీయిజం, గూండాయిజం బాగా ఎక్కువైతున్నారు అని అంటున్నారు. ఈ ప్రభుత్వం అంత బలహీనంగా ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో పోలీసులు చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉన్నారు, కఠిన చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, రౌడీల్ని గూండాల్ని ఉక్కు పాదంతో అణిచివేస్తూ ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోండి మీరు, పెరోల్ వచ్చింది, సత్ప్రవర్తన లేకుంటే పెరోల్ రద్దు చేస్తా ఉన్నారు. ప్రవర్తన బాగాలేదు కాబట్టి 5 రోజుల్లో పెరోల్ కూడా రద్దు అవుతుంది. ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న తేడా సార్. ఇంకా చెప్పండి సార్, మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగినా నేను రెడీగా ఉన్నా. ఏ సురేష్ గారు, ఏ సార్ దానికి ఏం చేద్దాం సార్? పోలీస్కి సలహా చెప్పి పంపిద్దాం. ఇప్పుడు లేఖలు ఇస్తాం, లేఖలు ఇస్తే వివాదం చేస్తుంది. అందుకే ఇలాంటి విషయాల్లో, వివాదాస్పద విషయాల్లో, పెరోల్ విషయం కావచ్చు, ఏదైనా ఇలాంటి ఇష్యూలు ఏదైనా ఉంటే సలహా చెప్పి పోలీస్ స్టేషన్ పంపిద్దాం. మా సాక్షి ఏమైనా సాక్షి ఏదైనా కెమెరా పెట్టే దూరం ఉండవా? ఏమైనా బైకాట్ చేసావు నువ్వు, ఎక్కడ చెప్పినావా? ఏదో ప్రశ్నలు అడతారు, పేపర్లో రాస్తుంది, ప్రశ్నలు అడతారని మా సాక్షి మస్తాన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా ఆహ్వానించా. మస్తాన్ రెడ్డి గారు నా మీద బాధ ఎందుకు అడిగారు? అయినా సాక్షి సాక్షి విలేకరులతో, సాక్షి కెమెరామెన్లతో, సాక్షి సిబ్బందితో నాకు ఎలాంటి వివాదం లేదు. నాకు ఏదైనా వివాదం ఉంటే, రాజకీయ భేదాలుంటే సాక్షి యాజమాన్యంతో. ఎందుకంటే సాక్షి పత్రికలో పనిచేసే చాలా మంది, సాక్షి కార్యాలయం నెల్లూరు రూరల్లో ఉంది, పనిచేసే వాళ్ళు చాలా మంది నెల్లూరు రూరల్లో ఉన్నారు. ఎలక్షన్లో కూడా నాకు చాలా మంది, అందరని చెప్పను కానీ సాక్షిలో పనిచేసే కింది స్థాయి సిబ్బంది నాకు చాలా మంది నా కోసం సాయం చేశారు, పనిచేశారు. కాబట్టి ఎందుకు మీరు దూరం దూరం ఉంటారు, దగ్గర రండి, ఇబ్బంది లేదు. నువ్వు వచ్చే సంతోషం. సాక్షి పత్రిక ఏమైంది? ఏం లేదు, మనం అడిగేది ఏంటంటే మీరు వచ్చినప్పుడు సాక్షిలో రాసేయి, సాక్షి టీవీలో చూపించేయి, నేరుగా అడిగితే చాలా గౌరవప్రదంగా చాలా పద్ధతిగా సమాధానం చెప్తాం కదమ్మా. ఇంకా సార్ ఏమన్నా సార్ ఎన్ని క్వశ్చన్స్ ఏమంటారా? లేస్తే మూడు రాదు ఇంకా.